అందరు నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 101. నైట్ అందరూ భోజనాలు చేసిన తర్వాత మధుర గారు కన్నా నీతో మాట్లాడాలి అని అంటారు. హితేష్ ఏం మాట్లాడాలమ్మా అంటూ హాల్లో కూర్చుంటాడు. సౌమ్య ఏం మాట్లాడతారు ఈవిడ అని అనుమానంగా చూస్తూ ఉంటుంది. మధుర గారు కన్నా నేను చెప్పేది కోపం తెచ్చుకోకుండా విను అంటారు. హితేషు అంత కోపం వచ్చే మాట ఏముంటుంది మా అంటాడు. మధుర గారు నీ జీవితానికి సంబంధించిన విషయం అనగానే హితేషు నా జీవితానికి సంబంధించిన విషయమా అని అనుమానంగా అడుగుతాడు. మధుర గారు అవును కన్నా, నువ్వు మాకున్న ఒక్కగానొక్క కొడుకువి, నువ్వు ఇలా ఒంటరిగా ఉండడం మాకు నచ్చడం లేదు అని అంటారు. హితేషు నువ్వు ఏమనుకుంటున్నావో క్లియర్గా చెప్పమ్మా అంటాడు. మధుర గారు నీ పెళ్లి విషయం అనగానే హితేషు నాకు పెళ్ళైపోయిందమ్మా అని అంటాడు. మధుర గారు పెళ్ళైపోయింది, అది వేరే వాడితో వెళ్ళిపోయింది కూడా అనగానే హితేషు అమ్మా అంటాడు గట్టిగా. మధుర గారు నువ్వు అరిచినంత మాత్రాన అది నిజం కాకుండా పోదు కన్నా, అది ఉన్నప్పుడు కూడా దాని అమాయకత్వంతో ఎన్ని కష్టాలు పడ్డావో మాకు తెలుసు. ఇప్పుడు ఆ పిచ్చిది లేదు కాబట్టి నా కొడుక్కి సుఖ సంతోషాలు కావాలి అని పెళ్లి చేయాలి అనుకుంటున్నావు. నువ్వు అవునన్నా కాదన్నా నీ పెళ్లి జరుగుతుంది, పెళ్లి కూడా ఇంట్లో ఉన్న సౌమ్యతో అని అనగానే హితేషు ఏంటమ్మా బెదిరించాలని చూస్తున్నావు, నేను చతురను మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోలేను, అర్థం చేసుకోమా, అయినా నువ్వు బెదిరించగానే బెదిరిపోయి పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావా అని అంటాడు. మధుర గారు కోపంగా ఎలా పెళ్లి చేసుకోవో నేను చూస్తాను అని డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఫ్రూట్స్ కట్ చేసే కత్తి తీసుకుని మెడ మీద పెట్టుకుని నువ్వు పెళ్లి చేసుకుంటాను అంటేనే కత్తి కింద పెడతాను, లేకపోతే కట్ చేసుకుంటాను అని కొంచెం మెడ దగ్గరగా పెట్టుకుంటారు. హితేష్ కంగారుగా అమ్మ అని దగ్గరకు రాబోతుంటే మహేంద్ర గారు మధు ఏంటి పిచ్చి పని అని దగ్గరకు రాబోతారు. సౌమ్య ఇంకొక పక్క ఆంటీ అని రాబోతుంటే మధుర గారు ఎవరో దగ్గరకు వచ్చినా కట్ చేసుకుంటాను, నా కన్నా పెళ్లి చేసుకుంటాను అని మాట ఇస్తేనే కత్తి కింద పెడతాను, లేకపోతే కట్ చేసుకుంటాను అని అంటుంటే మహేంద్ర గారు ప్లీజ్ కన్నా ఒప్పుకోరా, లేకపోతే మీ అమ్మ మనకు దక్కదు అని అంటారు. హితేషు మీరు కూడా ఏంటి నాన్న, అమ్మ నాకు మళ్ళీ పెళ్ళి అంటుంది, నేను చిత్రను మర్చిపోయి పెళ్లి చేసుకోలేను నాన్న అని అంటాడు.
మధుర గారు, చూశారా మహి, వాడికి మనకన్నా ఆ పిచ్చిదే ఎక్కువైపోయింది. మనం అక్కర్లేదు, మన మాటకు విలువ ఉన్నప్పుడు ఇంకా ఎందుకు బతికుండడం అని కత్తిని మెడ మీద పెట్టుకోగానే మహేంద్ర గారు మధు అని, హితేష్ అమ్మ అని గట్టిగా అరుస్తారు. మధుర గారు, మీరు ఎలా అరిచినా లాభం లేదు కన్నా, నువ్వు సౌమ్యతో పెళ్ళి ఒప్పుకుంటేనే నీకు అమ్మ ఉంటుంది, లేకపోతే ఉండదు అని అనగానే హితేష్ అసహనంగా, ఏంటమ్మా ఇది, నాకు ఇష్టం లేని పని ఎందుకు నాతో బలవంతంగా చేయించాలని చూస్తున్నావు అని అడుగుతాడు. మధుర గారు, నాకు నా కన్నా సంతోషం ముఖ్యం, అందుకే వాడు ఇలా ఒంటరిగా ఉండడం ఇష్టం లేక అని అంటారు. హితేషు, నేను పెళ్లి చేసుకోలేనమ్మా అని బాధగా అంటుంటే మధుర గారు, నువ్వు ఇలా ఒంటరిగా ఉండడం నేను చూడలేను కన్నా అని పెళ్లి ఒప్పుకుంటావా లేదా అని అడుగుతారు. మహేంద్ర గారు, కన్నా మీ అమ్మ ఆలోచించేది కూడా నీ గురించే కదా, ఒప్పుకోరా, లేకపోతే ఆ పిచ్చిది మనకు దక్కదు అని బాధగా అంటారు. హితేష్, ప్లీజ్ నాన్న మీరు కూడా ఏంటి అని అనగానే మహేంద్ర గారు, ప్లీజ్ కన్నా ఒప్పుకోరా అంటారు బతిమలాడినట్లుగా. హితేష్ కోపంగా, మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, ఇప్పుడు ఈ పెళ్లి జరిగినా నేను చతురని మర్చిపోయి సౌమ్యతో కాపురం చేయడం జరగని పని, సౌమ్య నాతో సుఖపడుతుంది అనుకోకండి అని రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ మాటలు విన్న సౌమ్యకైతే గాల్లో తేలినట్లు అంత సంతోషంగా ఉంటుంది. మధుర గారు సౌమ్య ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూసి కోపం వస్తున్నా తప్పక సౌమ్య దగ్గరికి వెళ్ళి, సౌమ్య ముందు కన్నాతో పెళ్ళి అవనివ్వమ్మా, తర్వాత అన్నీ మర్చిపోయి నీతో కలిసి ఉంటాడు, అందాక ఓపిక పట్టు అని అంటారు. సౌమ్య తన సంతోషాన్ని బయటకు కనపడనివ్వకుండా అలాగే ఆంటీ అని రూమ్లోకి వెళ్ళిపోతుంది. సౌమ్య రూమ్లోకి వెళ్ళి డాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తుంటే హితేష్ రూమ్కి వెళ్ళి అన్వికి కాల్ చేసి జరిగిందంతా చెప్తాడు. అన్వి, హితు మనం అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుందంటావా అని అడుగుతుంది డల్గా. హితేష్, అన్వి ఇప్పటి వరకు అన్నీ కరెక్ట్గా అనుకున్నట్లుగానే జరిగాయి కదా, జాగ్రత్తగా మేనేజ్ చేద్దాం, నువ్వు అలా డల్గా ఉండకే ప్లీజ్ అంటాడు. అన్వి సరే అని కాల్ పెట్టేస్తుంది. హితేష్ చతుర ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోతాడు. రూమ్కి వెళ్ళిన మధుర గారు మహేంద్ర గారితో, అసలు ఇవన్నీ మనం అనుకున్నది అనుకున్నట్లు జరుగుతాయా మహి అని అడుగుతారు.
మహేంద్ర గారు, చూద్దాం మధు, అన్నీ సవ్యంగా జరిగి మన చతుర ఎక్కడుందో తెలిస్తే మనకి చాలు కదా అని అంటారు. మధుర గారు, ఆ పిచ్చిది ఒంటరిగా ఎన్ని కష్టాలు పడుతుందో మహి, అసలు ఎక్కడుందో అని అంటారు బాధగా. మహేంద్ర గారు, పిచ్చి తల్లి, తన బాధని మనతో చెప్పుకోలేక ఎంత బాధపడిందో మధు, తలుచుకుంటే నా మీద నాకే కోపం వస్తుంది. ఇంటి పెద్ద అయ్యుండి మన ఇంటి వారసుల విషయంలో, మన కోడల విషయంలో ఇంత అజాగ్రత్తగా ఎలా ఉన్నానా అని అనిపిస్తుంది మధు అని అంటారు బాధగా. మధుర గారు, మన వెనుక ఇంత కుట్ర జరుగుతుందని మనకెలా తెలుస్తుంది మహి? ధైర్యంగా ఎదురొచ్చే వాళ్ళని ఎలా అయినా ఢీకొట్టవచ్చు, కానీ వెనుక గోతులు తీసి ముందు మంచిగా మాట్లాడే వాళ్ళని ఎవరూ కనిపెట్టలేరు కదా. మన విషయంలోనూ అదే జరిగింది. ఇప్పటికైనా ఈ అమ్మాయి పీడ వదిలిపోయి చతుర జాడ తెలిస్తే బాగుంటుంది అని అంటారు. మహేంద్ర గారు, మన చేతుల్లో ఏమీ లేదు కదా మధు, చూద్దాం ఏం జరుగుతుందో, ఆ పైవాడు మన పిల్లల రాతలు ఎలా రాశాడో అని బాధగా అంటారు. వీళ్ళంతా ఇలా ఆలోచిస్తుంటే సౌమ్య మాత్రం తన ఆనందాన్ని ఎంజాయ్ చేస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. సాయంత్రం అవుతుండగా వేద్కి స్పృహ వస్తుంది. రావడం రావడమే మన్వి మన్వి అని కలవరిస్తూ ఉంటాడు. శివాంశు వేద్కి మెలకు రావడం చూసి డాక్టర్ని పిలుచుకొస్తాడు. డాక్టర్ వచ్చి చెక్ చేసి శివాంష్తో, అతనికి ప్రాబ్లం ఏమీ లేదు, ఈ నైట్కి ఇక్కడే ఉంచి మార్నింగ్ ఇంటికి తీసుకువెళ్ళండి, కానీ బాగా రెస్ట్ తీసుకోవాలి అని చెప్తాడు. వేద్కి పూర్తిగా స్పృహ వచ్చాక శివాంశుని చూసి, అన్నయ్య మన్వికి ఇంకా స్పృహ రాలేదా అని అడుగుతాడు. శివాంశు, లేదు చిన్న, వస్తుందని చెప్పారు, డాక్టర్ వచ్చి చెక్ చేసి వెళ్ళారు అని చెప్పగానే వేదు, మన్వి హెల్త్ కండిషన్ ఎలా ఉందంట అన్నయ్య అని అడుగుతాడు. శివాంశు, బాగుందంట చిన్న, మన్వి కూడా స్పృహ వచ్చాక ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు, మేము అందుకోసమే ఎదురు చూస్తున్నాం అని చెప్తాడు. వేదు మన్వి వంక బాధగా చూస్తూ ఉంటాడు. శివాంశు, చిన్న నువ్వు బాగా రెస్ట్ తీసుకోవాలని చెప్పారు డాక్టరు, నువ్వు రెస్ట్ తీసుకో, మన్వికి కూడా త్వరగానే స్పృహ వస్తుంది అని అంటాడు. వేద్ రెస్ట్ తీసుకుంటుంటే శివాంశు బయటకు వచ్చి మహిధర్ గారికి కాల్ చేసి చెప్తాడు. మహిధర్ గారు వేద్కి స్పృహ వచ్చిందని ఇంట్లో చెప్పి శ్రీధర్ గారిని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరతారు. ఆడవాళ్ళు వస్తామన్నా మన్వికి స్పృహ వచ్చాక రావచ్చు, ఇప్పుడే అందరూ ఎందుకు అని వీళ్ళిద్దరూ హాస్పిటల్కి బయలుదేరి వెళ్తారు. అక్కడ వేదను చూసి మన్విత కండిషన్ డాక్టర్తో మాట్లాడాక శ్రీధర్ గారు, ప్రసాద్ నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను రాత్రికి ఉంటాను అని అంటారు. ప్రసాద్ గారు వద్దు ఉంటాను అన్న బలవంతంగా ఇంటికి పంపిస్తారు. ప్రసాద్ గారు వాళ్ళు ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయ్యి భోజనం చేసి పడుకోవడానికి వెళ్తారు అందరూ. శ్రీనిక రూమ్కి వచ్చాక పడుకోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. మహిధర్ గారు శ్రీనిక రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొడతారు. శ్రీనిక డోర్ తీయగానే నీతో కొంచెం మాట్లాడొచ్చా శ్రీనిక అని అడుగుతారు. శ్రీనిక లోపలికి రండి మావయ్య అని అనగానే మహిధర్ గారు హాల్లో కూర్చుందామమ్మా అంటారు. శ్రీనిక సరే అని బయటకు వచ్చి హాల్లో కూర్చుని చెప్పండి మావయ్య అంటుంది. మహిధర్ గారు నీ ఆరోగ్యం ఎలా ఉంది శ్రీనిక అని అడుగుతారు. శ్రీనిక బాగుంది మావయ్య అని అంటుంది. మహిధర్ గారు శ్రీనిక మన్వితకి స్పృహ వచ్చి ఆరోగ్యం కుదుటపడ్డాక అందరం కలిసి మన ఇంటికి వెళ్ళిపోదామమ్మా అని అంటారు. శ్రీనిక నేను రాను మావయ్య అంటుంది. మహిధర్ గారు నువ్వు ఎందుకు రాను అంటున్నావు, శివ్ మొత్తం చెప్పాడమ్మా, నీ బాధలోనూ న్యాయం ఉంది, కానీ పరిస్థితులు అలా వచ్చాయి. మన్విత కనపడలేదు అన్న బాధతో అమృత నోరు జారితే మేము ఎంత జాగ్రత్తగా చూసుకున్నా మమ్మల్ని మాట అంటున్నారు అన్న ఆవేశంతో శివ్ నోరు జారాడు. ఆ కోపం, ఆ బాధ, ఆవేశం ఇంతటి అనర్థాలకు దారితీసింది. అందరం కలిసి ఎంత తప్పు చేశామో పొద్దున్న ఆ చిన్నదాని బాధ చూస్తే అర్థమైంది. అందుకే ఇంకెవ్వరూ బాధపడకుండా మన ఇంటికి మనం వెళ్ళిపోదామమ్మా అని అంటారు. శ్రీనిక మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా మావయ్య అని అంటుంది. మహిధర్ గారు అడగమ్మా అనగానే శ్రీనిక ఈ 3 నెలల్లో మీకు ఒక్కసారి కూడా సోనుతో మాట్లాడాలి అని అనిపించలేదా మావయ్య, ఒక్కసారి కూడా కనీసం ఫోన్ చేసి మాట్లాడలేదు అని అడుగుతుంది. మహిధర్ గారు ఎందుకు అనిపించదు శ్రీనిక, నేను మనిషిని కాదా, నాకు ప్రేమలో బాధలు ఉండవా? మీ అత్తగారు పైకి చెప్పుకుని బాధపడుతుంది, నేను చెప్పుకోలేకపోతున్నా అంతే. నువ్వు మీ అత్తగారు ఫోన్లో మాట్లాడుకోవటం నాకు తెలుసు, కానీ నేను మిమ్మల్ని ఏమీ అనలేదు కదా, నేను ఎందుకు మాట్లాడలేదు అంటే ఆ చిన్ని దాంతో ఒక్కసారి మాట్లాడితే దాన్ని నేను వదిలి ఉండలేను. నేను నా జీవితంలో తట్టుకోలేని బాధలు ఎదుర్కొన్నాను అంటే ఈ 3 నెలలేనేమో శ్రీనిక.
చిన్న కొడుక్కి యాక్సిడెంటు, చిన్న కోడలు కనిపించకుండా పోవడం, పెద్ద కొడుకు పెద్ద కోడలు దూరంగా ఉండడం, అమ్మా నాన్న ఆరోగ్యం చెడిపోవడం, ఇవన్నీ తట్టుకోలేకపోయానమ్మా. అందుకే నువ్వు వెళ్ళిన దగ్గర నుండి నేను శివుతో కూడా మాట్లాడలేదు. నువ్వు ఎంత బాధపడ్డావో దూరంగా ఉండి, ఇంట్లో అందరూ ఉండి కూడా వాడు కూడా అంతే బాధపడ్డాడమ్మా. నీకింకా వాడి మీద కోపం ఉంటే ఇంట్లో వాడికి దగ్గరగా ఉండి పనిష్మెంట్ ఇవ్వు, నీకు నేను సపోర్ట్ చేస్తాను. అసలే నా మనవడు రాబోతున్నాడు, ఇద్దరం కలిసి నా కొడుకుని ఒక ఆట ఆడుకుందాం. నిన్న ఆ మాట అన్నందుకు నేను క్షమాపణ చెప్తున్నాను వాడి తరఫున. ఈ ఒక్కసారికి నా మాట విని రామ్మా. వాడేదో ఆవేశంలో డబ్బు కోసం సుఖాల కోసం అన్నది అన్న మాటకి పంతంగా పంపించాడు, కానీ మనకన్నా ఎక్కువ వాడే బాధపడ్డాడురా. వేదిక ట్రీట్మెంటు, మన్విత కనబడకపోవటం, వెతుకులాట, నీతో మాట్లాడకుండా దూరంగా ఉండడం, కూతురుతో మాట్లాడుతున్నా దూరంగా ఉండడం, ఇంట్లో తండ్రి మాట్లాడకపోవడం, ఇంతకన్నా ఒక మనిషికి పనిష్మెంట్ ఏముంటుంది చెప్పు. మన ఇంటికి వచ్చేయరా, నువ్వు ఏ పనిష్మెంట్ ఇచ్చినా నీకు నేను సపోర్టుగా ఉంటాను, ఆలోచించుకో అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. మహిధర్ గారు వెళ్ళిపోయాక శ్రీనిక దీర్ఘంగా ఆలోచిస్తుంటే ప్రసాద్ గారు శ్రీనిక దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావు జాను అని అడుగుతారు. శ్రీనిక ఏం లేదు నాన్న అనగానే ప్రసాద్ గారు, మీ మామగారు మాట్లాడిందంతా నేను విన్నాను జాను, నువ్వు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో. ఆవేశంలో మాటలు అనడం సహజం. అలా అని శివాంష్కి నీ మీద ప్రేమ లేదా అంటే చెప్పలేనంత ప్రేమ ఉంది, అది నీకు తెలుసు. నువ్వు ఒంటరిగా ఉండాలి అనుకుంటే నీకు మేము ఎప్పుడూ తోడుగా ఉంటాం. కానీ సోను సంగతి, రేపు పుట్టబోయే బిడ్డ సంగతి ఆలోచించు. వాళ్ళకి తండ్రి ప్రేమ ఎలా దొరుకుతుంది? ఇవన్నీ ఆలోచించుకుని నిర్ణయం తీసుకో అని చెప్పి ఆయన పడుకోవడానికి వెళ్ళిపోతారు. శ్రీనిక ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.